భగవత్ బంధువులారా, మనం రోజు భర్తృహరి నీతి శతకంలోని రోజు పద్యం చొప్పున మనం తెలుసుకుంటున్నాము. ఈరోజు మరొక పద్యం గూర్చి తెలుసుకుందాము. లలితనికేతనప్రియ విలాసవతీ ధవళాత పత్రస లలితనికేతనప్రియ విలాసవతీ ధవళాత పత్రస విలసిత వైభవం బనుభవింపంబడున్ సుకృతానువృత్తి చేంజెలువగు పుణ్యకర్మము నశించిన నంగజ సంగరత్రుట నా నంగజ శృంగరత్రుటత్కలిత గుణోరు మౌక్తిక నికాయములట్లు దొలంగు సంపదల్. ఆ తాత్పర్యము: పూర్వజన్మంలో సత్కర్మలను ఆచరిస్తే వాటి ఫలితంగా మానవుడు ఈ జన్మలో మంచి మంచి మేడలు, విలాసవతులైన యువతులు, ఏకఛత్రాధిపత్యం కలిగిన రాజ్యము మొదలైన ఎన్నో వైభవాలు అనుభవించవచ్చు. సత్కర్మల ఫలం నశిస్తే ఆ మేడలు మొదలైన సకల సంపదలు తెగిపోయిన ముత్యాల పేరులోని ముత్యాలు చెల్లాచెదరై పడిపోయినట్లుగా చెదిరిపోతాయి. మరోసారి పద్యం పాడుకుందాము. లలితనికేతనప్రియ విలాసవతీ ధవళాతపుత్రస ధవళాతపత్రస విలసిత వైభవం వనుభవింపన్బడున్ సుకృతానువృత్తి చేంజెలువగు పుణ్యకర్మము నశించిన నంగజ సంగరత్రుటత్కలిత గుణోరు మౌక్తిక గుణోరు మౌక్తిక గుణోరు మౌక్తిక నికాయముల పట్లు దొలంగు సంపదల్ దొలంగు సంపదల్. ఎంతో చక్కగా పద్యం యొక్క భావాన్ని, తాత్పర్యం తెలుసుకున్నాము. తిరిగి మరొక పద్యం ద్వారా తెలుసుకుందాము. స్వస్తి.
స మ గ మ గ స స స ద స ద ని స మ మ గ మ ద గ ద ని స ని స స ద ని గ స ని ద మ గ స.